దేశ రహస్య సమాచారాన్ని తెలుసుకునేందుకు పాకిస్తాన్ గూఢచార సంస్థ ISI కొత్త కుయుక్తులు పన్నుతోంది. యువతలో విద్వేషాలను రెచ్చగొట్టి దేశంలో తమ కార్యకలాపాలకు వినియోగించుకుంటోంది. ఇందుకోసం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను పావులుగా వాడుకుంటోంది. వారికి మతం, డబ్బు ఆశ చూపడం లేదా వలపు వల పన్ని దేశానికి సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని ISI కాజేస్తోంది. ఇలా ISI వలలో చిక్కుకుంటున్న ఇన్ఫ్లుయెన్సర్ల సంఖ్య నానాటికీ పెరుగుతోంది. ఇప్పుడది దేశంలో సమస్యగా మారింది.
భారత్కు సంబంధించి సైనిక కదలికలు, కంటోన్మెంట్ వివరాలు, ఆపరేషన్ వ్యూహాలు వంటి కీలక రహస్య సమాచారాన్ని తెలుసుకునేందుకు పాకిస్తాన్ గూఢచార సంస్థ ISI కొత్త పంథాను ఎంచుకుంది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను పావులుగా వాడుకుని దేశానికి సంబంధించిన సమాచారాన్ని కాజేస్తోంది. పాక్ గూఢచర్యం చేసిన కేసులో ఇప్పటికే హర్యానాకు చెందిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాను అరెస్ట్ చేయగా, తాజాగా పంజాబ్కు చెందిన మరో యూట్యూబర్ జస్బీర్ సింగ్ అరెస్ట్ అయ్యాడు. ఇలా దేశంలో తవ్వే కొద్దీ పాక్ గూఢచారులు బయటపడుతున్నారు. వీరందరూ ISI పన్నిన వలలో చిక్కుకుని గూఢచర్యం చేస్తున్నారు. కొందరికి మతం, డబ్బు ఆశ చూపిస్తున్న ISI మరికొందరిని హనీ ట్రాప్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఒక్క సరిహద్దు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న పలువురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను వివిధ మార్గాల్లో ట్రాప్ చేయడానికి ISI కుట్రలు పన్నుతోందని నిఘా వర్గాలు చెబుతున్నాయి. ఇందుకోసం ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్కు చెందిన కొందరు అధికారులు పనిచేస్తున్నట్లు పేర్కొన్నాయి. గూఢచర్య నేరారోపణలపై ఇప్పటికే ఇద్దరు పాక్ హై కమిషన్ అధికారులపై కేంద్రం బహిష్కరణ వేటు వేసింది. మొదట YouTube, Instagram, X, Telegram, Facebook తదితర యాపుల్లో ఉన్న ఇన్ఫ్లుయెన్సర్లపై ISI ఏజెంట్లు నిఘా పెడతారు. తర్వాత వారితో పరిచయాలు పెంచుకుని వారిని ప్రభావితం చేస్తారు. తమకు సహకరిస్తారని నమ్మకం కుదిరితే వారిని పాక్ హై కమిషన్ సమావేశాలకు పిలుస్తారు. అక్కడ వారికి పాకిస్తాన్ వీసాలను ఆఫర్ చేస్తారు. వాటికి అంగీకరించి ఒక్కసారి పాక్ వెళితే అక్కడ ISI ఆపరేషన్లోని తదుపరి దశ ప్రారంభమవుతుంది. పాక్లో వారికి నగదు, వస్తు రూపంలో ప్రలోభ పెడతారు, లేకుంటే హనీ ట్రాప్ చేస్తారు. తర్వాత పలుమార్లు పాక్ పర్యటన చేసేలా చేస్తారు. మెల్లమెల్లగా వారిని తమ వలలో చిక్కుకునేలా చేస్తారు. మనకు తెలిసి లేదా తెలియకుండా ఒక్కసారి ISI ట్రాప్లో చిక్కుకుంటే బయటపడ్డం కష్టమని నిఘా వర్గాలంటున్నాయి. ఇన్ఫ్లుయెన్సర్ల ద్వారా పాకిస్తాన్ అనుకూల కథనాలు లేదా భారత వ్యతిరేక కథనాలు చెప్పిస్తే ఎక్కువ మందికి చేరుకుంటుంది. అందుకే ఎక్కువ మంది ఫాలోవర్లు ఉన్నవారిని ISI target చేసినట్టు తెలుస్తోంది. సాంప్రదాయ గూఢచారులతో పోలిస్తే ఇన్ఫ్లుయెన్సర్లను అనుమానించే అవకాశాలు తక్కువగా ఉండడంతో వారితో దేశ రహస్య సమాచారాన్ని ISI తెలుసుకుంటోంది. ఎందుకంటే వారు ట్రావెలింగ్, ఫుడ్ వ్లాగ్లు వంటివి చేయటం వల్ల ఎవరికీ అనుమానం రాదు. ఆ ముసుగులో రహస్య సమాచారాన్ని తెలుసుకుంటున్నారు. అంతేకాదు, చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లు డబ్బుల కోసం వీక్షణలు, స్పాన్సర్షిప్లు, యాడ్లపై ఆధారపడ్డాన్ని ISI ఆసరాగా చేసుకుంటుంది. వారికి పాక్ ఆపరేటర్ల ద్వారా బహుమతులు, స్పాన్సర్షిప్ ట్రిప్లు, ఇతర ప్రోత్సాహకాలను అందించి వారిని ట్రాప్ చేస్తున్నారు. పాక్కు వెళ్తున్న భారతీయ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు అక్కడ లాహోర్లోని ఓ ట్రావెల్ ఏజెన్సీ సాయం చేస్తున్నట్లు తెలుస్తోంది. మేడం ఎన్గా పేరొందిన నోషాబా షహజాద్ అనే మహిళ వ్యాపారవేత్త. లాహోర్లో జయ్యానా ట్రావెల్ అండ్ టూరిజం అనే ట్రావెల్ ఏజెన్సీని నడిపిస్తున్నారు. ఈ ఏజెన్సీ ద్వారా భారతీయ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు పాక్ వీసాలను సులభతరం చేసి వారిని గూఢచారులుగా మారుస్తున్నట్లు నిఘా వర్గాలు చెప్పాయి. ఇటీవల అరెస్ట్ చేసిన జ్యోతి మల్హోత్రాను విచారించినప్పుడు పాక్ వెళ్లేందుకు నోషాబా సాయం చేసినట్లు తెలిసింది. భారత్లో సుమారు 500 మంది గూఢచారులతో కూడిన భారీ స్లీపర్ సెల్ నెట్వర్క్ను ఏర్పాటు చేయడానికి ఆమె ప్రణాళికలు చేసినట్లు నిఘా వర్గాలు తెలిపాయి. ఇందుకోసం ఆమెకు పాక్ సైన్యం, ISI నుంచి ఆదేశాలు వచ్చినట్లు వెల్లడించాయి. గత 6 నెలల్లో పాకిస్తాన్ను సందర్శించేందుకు దాదాపు 3000 భారతీయ పౌరులు, 1500 మంది ప్రవాస భారతీయులకు ఆమె సాయం చేసినట్లు వెల్లడించాయి.